ముందు కంస మరియు నెయ్యితో పాదాలను మసాజ్ చేయడానికి ఐదు కారణాలు. కంస వట్కి, పడుకునే ముందు కంస మరియు నెయ్యితో పాదాలను మసాజ్ చేయడానికి ఐదు కారణాలు. కంస వట్కి, కంస వట్కి అనేది సాంప్రదాయ ఆయుర్వేద పాద మసాజ్ సాధనం, సాధారణంగా కాంస్యంతో తయారు చేయబడింది. ఇది విశ్రాంతిని ప్రోత్సహించడానికి, రక్త ప్రసరణను మెరుగుపరచడానికి మరియు శరీర శక్తిని సమతుల్యం చేయడానికి ఉపయోగించబడుతుంది. చాలా మంది ప్రజలు నిద్రవేళకు ముందు కంస మరియు నెయ్యితో వారి పాదాలను క్రమం తప్పకుండా మసాజ్ చేస్తారు. సరళమైన రాత్రిపూట సాధన మీ శరీరానికి మరియు మనసుకు అనేక ప్రయోజనాలను అందిస్తుంది. ఇది విశ్రాంతి మరియు మెరుగైన ఆరోగ్యానికి దారితీస్తుంది. ఈ సాధన రాత్రిపూట సరళమైన సహజ స్వీయ సంరక్షణ పద్ధతిగా పనిచేస్తుంది. పెంచుతుంది మరియు ఒత్తిడిని తగ్గిస్తుంది. పాదాల మసాజ్ కోసం ఉపయోగించే కాన్సా మెటల్ బౌల్ టెక్నిక్, నాడీ వ్యవస్థలో విశ్రాంతిని కలిగించే ముఖ్యమైన రిఫ్లెక్స్ ప్రాంతాలను సక్రియం చేస్తుంది. ఈ ప్రక్రియ లోతైన విశ్రాంతిని సృష్టిస్తుంది మరియు ఒత్తిడి మరియు ఆందోళన స్థాయిలను తగ్గిస్తుంది. మీ పాదాలకు వర్తించే మృదువైన మసాజ్ పద్ధతులు పాదాల అలసటను తగ్గిస్తాయి మరియు శరీరమంతా విశ్రాంతిని కలిగిస్తాయి, ఇది మిమ్మల్ని నిద్రకు సిద్ధం చేస్తుంది. నెయ్యి వేడి ఈ అనుభవంలో భావోద్వేగ శాంతి మరియు సమతుల్యతను ప్రోత్సహించే ఓదార్పు అనుభూతిని సృష్టిస్తుంది. ఈ అభ్యాసం రోజువారీ ఒత్తిడికి మీ నిరోధకతను అభివృద్ధి చేస్తుంది, అదే సమయంలో మీ మానసిక స్పష్టతను పెంచుతుంది. రక్తం మరియు శోషరస ప్రసరణను మెరుగుపరుస్తుంది. వృత్తాకార మరియు జిగ్ జాగ్ కదలికల ద్వారా వర్తించే కంస గిన్నె మీ పాదాలు మరియు దిగువ కాళ్ల అంతటా రక్త ప్రసరణ మరియు శోషరస పారుదలని సక్రియం చేస్తుంది. రక్తం మరియు శోషరస ప్రసరణను మెరుగుపరుస్తుంది. వృత్తాకార మరియు జిగ్ జాగ్ కదలికల ద్వారా వర్తించే కంస గిన్నె మీ పాదాలు మరియు దిగువ కాళ్ల అంతటా రక్త ప్రసరణ మరియు శోషరస పారుదలని సక్రియం చేస్తుంది. ఈ ప్రక్రియ కణజాల ఆక్సిజన్ మరియు పోషకాల పంపిణీని మెరుగుపరుస్తుంది, అదే సమయంలో శరీరం నుండి వ్యర్థాల తొలగింపును పెంచుతుంది. మెరుగైన ప్రసరణ వ్యవస్థ వాపును తగ్గించడంలో సహాయపడుతుంది. ఇది కండరాలను సడలిస్తుంది, దీని ఫలితంగా కాళ్ళు రిఫ్రెష్గా ఉంటాయి. నెయ్యి యొక్క సహజ కొవ్వు ఆమ్లాలు చర్మ పోషణను అందిస్తాయి, ప్రసరణ మద్దతుతో పాటు. మెరుగైన ప్రసరణ ప్రజలు తమ అంత్య భాగాలలో చల్లదనాన్ని గ్రహించడాన్ని తగ్గిస్తూ మరింత సుఖంగా ఉండటానికి సహాయపడుతుంది.
శరీర శక్తిని నిర్విషీకరణ చేసి సమతుల్యం చేస్తుంది. పవిత్ర లోహ మిశ్రమం కంస నిర్విషీకరణ కారకంగా పనిచేస్తుంది. ఇది పాదాల మసాజ్ ద్వారా శరీరం నుండి హానికరమైన పదార్థాలు మరియు వేడిని సంగ్రహిస్తుంది. నిర్విషీకరణ ద్వారా, శరీరం అధిక పిత్త, వేడి మరియు వాత, నాడీ శక్తి రెండింటినీ తగ్గించడం ద్వారా శక్తి ప్రవాహ సమతుల్యతను సాధిస్తుంది. నెయ్యి మరియు కంస మసాజ్ కలయిక వాతాన్ని స్థిరపరచడంలో సహాయపడుతుంది. అదే సమయంలో శరీర సామరస్యాన్ని కాపాడుతుంది. దీని ఫలితంగా శక్తి మరియు శ్రేయస్సు పెరుగుతుంది. శరీర శక్తిని నిర్విషీకరణ చేసి సమతుల్యం చేస్తుంది. పవిత్ర లోహ మిశ్రమం కంస నిర్విషీకరణ కారకంగా పనిచేస్తుంది. ఇది పాదాల మసాజ్ ద్వారా శరీరం నుండి హానికరమైన పదార్థాలు మరియు వేడిని సంగ్రహిస్తుంది. నిర్విషీకరణ ద్వారా, శరీరం అధిక పిత్త, వేడి మరియు వాత, నాడీ శక్తి రెండింటినీ తగ్గించడం ద్వారా శక్తి ప్రవాహ సమతుల్యతను సాధిస్తుంది. నెయ్యి మరియు కంస మసాజ్ కలయిక వాతాన్ని స్థిరపరచడంలో సహాయపడుతుంది. అదే సమయంలో శరీర సామరస్యాన్ని కాపాడుతుంది. దీని ఫలితంగా శక్తి మరియు శ్రేయస్సు పెరుగుతుంది. శరీరం యొక్క సహజ శుభ్రపరిచే ప్రక్రియలు క్రమం తప్పకుండా సాధన ద్వారా మద్దతు పొందుతాయి. ఇది రోజువారీ సమతుల్యతను కాపాడుకోవడానికి సహాయపడుతుంది. చర్మాన్ని మృదువుగా చేసి పోషణనిస్తుంది. చాలా మంది పాదాలపై పొడిబారడం, మడమలు పగుళ్లతో పాటుగా గరుకుదనం కూడా అనుభవిస్తారు. నెయ్యిలోని కొవ్వు ఆమ్లాలు, విటమిన్లతో పాటు చర్మాన్ని లోతుగా తేమగా ఉంచి, మృదువుగా మరియు స చర్మాన్ని మృదువుగా చేసి పోషణనిస్తుంది. చాలా మంది పాదాలపై పొడిబారడం, మడమలు పగుళ్లతో పాటుగా గరుకుదనం కూడా అనుభవిస్తారు. నెయ్యిలోని కొవ్వు ఆమ్లాలు, విటమిన్లతో పాటు చర్మాన్ని లోతుగా తేమగా ఉంచి, మృదువుగా మరియు సాగేలా చేస్తాయి మరియు చర్మ వైద్యం ప్రక్రియలకు మద్దతు ఇస్తాయి. మసాజ్ టెక్నిక్ ఈ పోషకాల శోషణ రేటును మెరుగుపరుస్తుంది. దీని ఫలితంగా అరికాళ్ళు మృదువుగా మరియు మృదువుగా ఉంటాయి. కంస మరియు నెయ్యి పాదాల మసాజ్ను క్రమం తప్పకుండా చేయడం వల్ల పొడిబారకుండా పోరాడటానికి సహాయపడుతుంది. అలాగే మీ పాదాలను వివిధ చర్మ సమస్యల నుండి రక్షించి మెరుగైన సౌకర్యం మరియు ఆరోగ్యాన్ని సృష్టిస్తుంది.
ఈ సేంద్రీయ చర్మ సంరక్షణ విధానం ఇన్ఫెక్షన్ల నుండి రక్షించడంలో సహాయపడుతుంది ఎందుకంటే మృదువుగా చేసి పోషణనిస్తుంది. చాలా మంది పాదాలపై పొడిబా మెరుగైన నిద్ర నాణ్యతను ప్రోత్సహిస్తుంది. రాత్రిపూట కంస మరియు నెయ్యితో పాదాల మసాజ్ చేయడం వల్ల మీ శరీరం నిద్రకు సిద్ధమవుతుంది. మీ మనస్సును ప్రశాంతంగా ఉంచి, మీ మొత్తం శరీరాన్ని విశ్రాంతి తీసుకునే సామర్థ్యం దీని సొంతం. నాడీ వ్యవస్థ సడలింపు మరియు ప్రసరణ మెరుగుదలతో విషాన్ని తొలగించడం కలయిక ప్రశాంతమైన నిద్రకు అనువైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఆయుర్వేద సంప్రదాయం ప్రకారం, ఈ అభ్యాసం నిద్రకు భంగం కలిగించే గ్యాస్ మరియు ఉబ్బరం కలిగించే జీర్ణ సమస్యలకు చికిత్స చేయడంలో సహాయపడుతుంది. మెరుగైన నిద్ర నాణ్యత మీ శారీరక స్థితి మరియు మానసిక ఆరోగ్యాన్ని, అలాగే మీ మొత్తం శక్తి స్థాయిలను నిర్వహించడానికి సహాయపడుతుంది.